దేవర శివ ఆధ్వర్యంలో జనసేన జెండా ఆవిష్కరణ. జీవీఎంసీ జోన్ 2 పరిధిలోని మారికవలస శారదనగర్ కాలనీలో 5వ వార్డు జనసేన అధ్యక్షుడు దేవర శివ ఆధ్వర్యంలో జనసేన జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా భీమిలి జనసేన సమన్వయకర్త సందీప్ పంచకర్ల విచ్చేసి జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సందీప్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో టీడీపీ జనసేన కూటమితో శారదానగర్లో ఉన్న నీటి సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది.
ప్రాంతంలో అయినా జనసేన జెండా కనబడిందంటే అది కేవలం ఒక జెండా దిమ్మ మాత్రమే కాదండి, ఆ ప్రాంతానికి ఒక ధైర్యం. అలాంటి ఒక ధైర్యాన్ని ఈరోజు 5వ వార్డు మారికవలస ప్రాంతంలో నిలబెట్టిన మా 5వ వార్డు అధ్యక్షుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ దేవర శివ గారికి, వారికి సహకరించిన 5వ వార్డు నాయకులకి, అదేవిధంగా 5వ వార్డు జన సైనికులకి, వీర మహిళలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఇప్పటికే మీకు మారికవలస ప్రాంతంలో, కొండవాళ్ళ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ రోజుకి కూడా తాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. జనసేన పార్టీ, టీడీపీ పార్టీ రాబోయే రోజుల్లో స్థాపించబోయే ప్రజాప్రభుత్వంలో ప్రతి ఇంటికి కుళాయి అనే విధంగా అది మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇది కేవలం మేనిఫెస్టో అంశం మాత్రమే కాకుండా రాబోయే రోజుల్లో వాటిని అమలు చేసి ప్రతి ఇంటికి కూడా మంచినీటి సమస్యని తీర్చే విధంగా జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ప్రభుత్వం మేము బలంగా ముందుకు వెళ్ళబోతున్నాం. ఇప్పటికే అవంతి గారు ఎప్పుడు వచ్చినా కూడా స్థానిక ప్రజల్ని ఇళ్లకు పరిమితం చేసి ఆయన నాయకులతో చుట్టూ తిరిగేస్తే సరిపోదు. ఎప్పుడైతే ప్రజల్లోకి నిజంగా వెళ్తారో అప్పుడు ప్రజా సమస్యలు తెలుస్తాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని దూషించడమో లేదు పవన్ కళ్యాణ్ గారి పైన వారి వ్యక్తిగత అంశాలను ప్రస్తావించడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి మేము మరీ క్లియర్గా చెప్తున్నాం, మీరు ఇప్పటికే 35,000 కోట్ల రూపాయల ఇళ్ల స్కామ్ చేశారు. ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలని చెప్పని 35,000 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారనే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి లెటర్ రాశారు. దానికి మీ సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి కూడా ప్రజా సమస్యలపైన, ప్రజా డబ్బును ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నాం వాటిపైన మాట్లాడుతుంటే సమాధానం చెప్పలేక ఓటమి భయంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విషయాలు మాత్రమే మాట్లాడుతున్నారు, ఇంట్లో మహిళల గురించి మాట్లాడుతున్నారు. ఇది కాదా ఓటమి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడో ఎలక్షన్లో ఓడిపోవాల్సిన అవసరం లేదు, మీరు ఇప్పుడే ఓడిపోయారు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాలని, ఇంట్లో మహిళల్ని మీరు ప్రస్తావిస్తున్నారో అప్పుడే మీరు ఓడిపోయినట్టు లెక్క అని చెప్పి మా ఉత్తరాంధ్ర ప్రజలు భావిస్తున్నాం. ఇక నుంచి రాబోయే ఎన్నికల్లో దేశం మన ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా మొదట కూటమి టీడీపీ పార్టీ, జనసేన పార్టీ కూటమి గెలిచే సీటుగా జనసేన ఈరోజు భీమిని బలోపేతం చేస్తున్నారు మరోసారికి మీకు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇక్కడ స్థానిక మారికవలస సమస్యలు కానివ్వండి, ఐదో వార్డు సమస్యలు కానివ్వండి, ఇక్కడ మహిళలు పడుతున్న ఇబ్బందులు కానివ్వండి, యువతకి ఉద్యోగం లేని సమస్య కానివ్వండి, వీటన్నిటి మీద కూడా జనసేన పార్టీ పోరాటం చేసి మన బంగారు భీమిలిని అందరి భీమిలి కింద మారుస్తాం, భూ కబ్జాదారుల్ని తరిమి కొడతామని తెలియజేస్తూ తప్పకుండా రాబోయే రోజుల్లో మా ఐదో వార్డు అధ్యక్షుడైన శివ గారి ఆధ్వర్యంలో స్థానిక నాయకులు, ఐదో వార్డు జనసేన పార్టీ నాయకుల సహకారంతో టీడీపీ పార్టీ జనసేన పార్టీ కూటమి అత్యధిక మెజారిటీతో భీమిలి స్థానాన్ని గెలుచుకోబోతున్నాం. మళ్ళీ తిరిగి భీమిలిలో ఉన్న ప్రజలందరికీ కూడా బంగారు భవిష్యత్తు ఇచ్చే విధంగా మేము అడుగులు వేస్తాం తెలియజేస్తున్నాం.
నా పేరు దేవర శివ. ఐదో వార్డు అధ్యక్షుడిగా నన్ను నమ్మి కళ్యాణ్ గారు అలాగే సందీప్ అన్నయ్య అధ్యక్షుడిగా ఇచ్చి నాకు బాధ్యతలు నాకు ఇచ్చినప్పటి నుంచి ఈరోజు మొదటి ప్రోగ్రాం చేయడం, చాలా ఘనంగా చేయడం, జెండా ఆవిష్కరణ అనేది మారికొలస ప్రాంతంలో ఇది తొలిమెట్టుగా మేము భావించి ఇంకా ఈ అధ్యక్షుడు ఇచ్చాక నేను ప్రతి వార్డులో ప్రతి గ్రామంలో కూడా జెండా ఎగరేసి ఇలాగే పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తానని మాటిస్తున్నాను. అలాగే నాకు సపోర్ట్ చేసిన మా జన సైనికులు, వార్డు నాయకులు, అలాగే అందరూ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు కోరుకుంటూ thank you.